Hello sir, నెల్లూరు జిల్లా రాష్ట్ర రాజకీయాల్లో ఎంతో ప్రసిద్ధిగాంచిన జిల్లా, ఎంతోమంది నాయకుల్ని రాష్ట్రానికి అందించిన జిల్లా, ఎంతో అభివృద్ధి పదంలో చంద్రబాబు గారి హయాంలో నడిచిన జిల్లా.
నమస్తే అండి.
అటువంటి జిల్లా ఇప్పుడు పూర్తిగా సర్వనాశనం అయిపోయి రౌడీ రాజకీయాలకి తెరలేచిన జిల్లాగా మారిపోయింది. సో దీని గురించి ఏం చెప్తారు, ఎలా చెప్తారు మీరు?
నెల్లూరు జిల్లా ఎంతో గొప్ప చారిత్రాత్మకమైన జిల్లా. పొట్టి శ్రీరాములు గారు లాంటి మహానుభావులు, అదేవిధంగా బెజవాడ గోపాలకృష్ణారెడ్డి గారు లాంటి మహానుభావులు, పుచ్చలపల్లి సుందరరామయ్య గారు కావచ్చు, ఆ తర్వాత ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులను అందించిన జిల్లా నెల్లూరు జిల్లా. అలాంటి నెల్లూరు జిల్లాలో ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో అభివృద్ధి పరుగులు పెట్టేది. ప్రతి ఒక్క కార్యక్రమాల్లో నెల్లూరు జిల్లా నెంబర్ వన్గా ఉండేది. ఆ విధంగా ఉన్న నెల్లూరు జిల్లాని ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అరాచకాలతో మొత్తం అతనెవరో అనిల్ అంట, అతనెవరో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అంట, అతనెవరో ఇంక రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అంట, ఈ విధంగా కొంతమంది జిల్లా మొత్తాన్ని సర్వనాశనం చేసేశారు. జిల్లా మొత్తాన్ని ఏం చేశారంటే దోచుకు తింటూ ఉన్నారు. జిల్లాలో మైనింగులు ఇవి అవి చేసుకుంటూ సెటిల్మెంట్లు చేసుకుంటూ జిల్లాని భ్రష్టు. కానీ తెలుగుదేశం పార్టీ హయాంలో ఎన్నో రికార్డులు సృష్టించింది. రెండు వేల పదిహేడులోని ఓడిఎఫ్ జిల్లాగా ప్రకటన బడి ప్రకటించబడింది నెల్లూరు జిల్లా. అంటే ఆ రోజు వెంకయ్య నాయుడు గారు కావచ్చు, రా కేంద్ర మంత్రిగా ఉండి సొంత జిల్లా నెల్లూరులో నారాయణ గారు రాష్ట్ర మంత్రిగా మొత్తం అన్ని దగ్గర మరుగుదొడ్లు కట్టించి హండ్రెడ్ పర్సెంట్ ఓడిఎఫ్ జిల్లాగా రెండు వేల పదిహేడులోనే ప్రకటించబడింది నెల్లూరు జిల్లా. అదే కాకుండా నలభై రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల పెట్టుబడులతో నలభై నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మందికి ఉపాధి చూపించే విధంగా తనది ఎన్నో పరిశ్రమలు తీసుకొని వచ్చారు. అదేవిధంగా పేదలకి మూడు పాయింట్ ముప్పై ఏడు లక్షల ఇల్లు నిర్మించారు. అదేవిధంగా దామవరం వద్ద విమానాశ్రయానికి శ్రీకారం చుట్టారు తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఈఎస్ఎస్ఓ, ఎన్ఐఓటి, ఐఐటిటిఎం వంటి విద్యా సంస్థల్ని నెల్లూరు జిల్లాకు చంద్రబాబు నాయుడు గారు తీసుకొని రావడం జరిగింది. ఇదే విధంగా నెల్లూరులో సంగం బ్యారేజ్ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రెండు వేల తొంభై మూడు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా గమేష విండ్ పవర్ కావచ్చు, ఇలాంటి అనేక మెగా ఫుడ్ పార్క్ కావచ్చు, టాటా కెమికల్స్ లిమిటెడ్ కావచ్చు, భారత్ ఫోర్జ్ వంటి యాభై ఆరుకు ఆరు భారీ పరిశ్రమలు తీసుకొని వచ్చి నెల్లూరు జిల్లాను ఒక పారిశ్రామిక జిల్లాగా తీర్చిదిద్దారు. అదేవిధంగా స్పెషల్ ఎకనామిక్ జోన్లో అనేక కంపెనీలు తీసుకొని వచ్చారు. అదేవిధంగా ఓడిఎఫ్ జిల్లాగా, అదేవిధంగా సంగం బ్యారేజీలు కావచ్చు, అక్కడ పేదలకు ఇల్లులు నిర్మించడం కావచ్చు, ఎల్ఈడి బల్బులు పెట్టించడం కావచ్చు, అదేవిధంగా నెల్లూరులో అయితే పార్కులు డెవలప్ చేయడం కావచ్చు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నెల్లూరు జిల్లాను తెలుగుదేశం పార్టీ చేసింది. ఏంటంటే ఆ రోజు తక్కువ స్థానాలే వచ్చిన జిల్లాలో ఎంతో అభివృద్ధి చేశారు నెల్లూరు జిల్లాను చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ప్రజలు ఓ అక్కడ నెల్లూరు జిల్లాలో తక్కువ మెజారిటీ ఇచ్చినా కానీ ఆయన ఏమనుకున్నాడు, నేను బాధ్యతగా చేయడం నా బాధ్యత అని చెప్పి చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పదికి పది స్థానాలు ఇస్తే ఏం చేశాడంటే నెల్లూరులో ఒక కొత్త పరిశ్రమ తీసుకొని రాలేదు, ఉన్న పరిశ్రమలను కూడా తరింగొట్టాడు. నెల్లూరు అభివృద్ధిని పక్కకు పెట్టేసి అక్కడ సెటిల్మెంట్లు, కబ్జాలు ఇలాంటివి చేసుకుంటూ సర్వనాశనం చేశారు జిల్లాని. నెల్లూరు జిల్లా ప్రజల్లారా ఆలోచించండి. ఈరోజు మనకు స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ద్వారా పరిశ్రమలు ఉన్నాయన్న అక్కడ పనిచేసుకున్న దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. రేపు ఇలాంటి పరిశ్రమలు అనేకం వచ్చి మన పిల్లలు మన దగ్గరనే ఉద్యోగం చేసుకోవాలంటే, అదేవిధంగా మన నెల్లూరు ప్రాంతం కూడా ఒక పెద్ద నగరంగా అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం రావాలి. తెలుగుదేశం గెలిస్తేనే మన నెల్లూరు అభివృద్ధి చెందుతుంది. గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి మన నెల్లూరు జిల్లాను అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు మనం పదికి పది స్థానాలు ఇస్తే ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమం చేయకపోగా మొత్తం జిల్లాని భూ భూ కబ్జాలతో రౌడీజాలతో నింపేశారు. ఆలోచించి మే పదమూడు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఓటేయండి. తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మనం అభివృద్ధికి ఓటేసినట్టు. మన జిల్లా అభివృద్ధి చెందాలంటే, మన ప్రజలు గెలవాలంటే తెలుగుదేశం గెలవాలి. అది గుర్తుపెట్టుకొని మే పదమూడు ఓటేయండి నెల్లూరు జిల్లా ప్రజలారా. ఎందుకంటే మనకు పరిశ్రమలు తీసుకొని రాగలగ సత్తా ఒక చంద్రబాబు నాయుడు గారికే ఉంది. మన పిల్లలకి అక్కడే ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలంటే తెలుగుదేశంతో సాధ్యం కాబట్టి తెలుగుదేశంకి ఓటేద్దాం. మనల్ని దగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మన ఓటుతో బుద్ధి చెప్దాం.